Hi friends, welcome back to the Joy Kisan Machinery. ఈరోజు రైస్ మిల్ తీసుకున్నటువంటి కస్టమర్ షాప్ వద్దకు వచ్చున్నారు. రైస్ మిల్ తీసుకుని ఎంతకాలం అవుతుంది, రైస్ మిల్ ఎలా పనిచేస్తుంది, రైస్ మిల్ ద్వారా ఆయన ఏమైనా ఉపాధి పొందుకుంటున్నారా, ఆ యొక్క రైస్ మిల్లు ఆయనకు కానీ ఆ చుట్టుపక్కల ఉన్న ఆ గ్రామస్తులు కానీ ఎలా ఉపయోగపడుతుందో అనే విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఏం పేరు సార్?
రామారావు.
ఏ ఊరు సార్?
దోమలగండి.
రైస్ మిల్ వల్ల మీకు ఏమైనా ఉపయోగం ఉందంటారా?
ఉందండి.
ఎలాగండి?
అంటే రైస్ మిల్ వల్ల రైస్ ఆడిపించి ఉంటాం. ఆడిపించిన తర్వాత మరి రైస్ కేజీ బస్తా కంటే ఒక కేజీ తీసుకుంటాం.
ఇస్తారు.
దాంట్లో నుంచి మరి తవుడు తీసుకుంటాము. మరి తవుడు బస్తా 600 చొప్పున అమ్ముతాము.
ఆహా, తౌడు బస్తా 600 చేసి ఇస్తారు మీరు?
ఇస్తాము.
ఆహాహా. అయితే ఇప్పుడు వరకు ఎంత అమ్ముంటారు మీరు?
ఎంత అంటే మరి అంచనా.
ఎంతవరకు వచ్చి ఉంటుంది ఇప్పుడు అమౌంట్ మీకు ఎంత ఒక అంచనా ఉంటుంది కదా, ఎంత అమ్ముంటారు? 3 సంవత్సరాలు అవుతుంది కదా తీసుకొని.
3 సంవత్సరాలు అంటే వారానికి మూడు బస్తాలు, 5 బస్తాలు ఇలాగా చేస్తాం అన్ సీజన్కి. అదే సీజన్ టైం అయితే కదా వారానికి 9-10 బస్తాల దాకా తౌడు చేస్తాము.
తౌడు చేస్తారు. అంటే అట్లీస్ట్ ఎలా చూసుకున్నా నెలకు 10,000 మినిమం.
10,000. మినిమం 10,000 ఆదాయం వస్తుంది. ఈ విధంగా ఉపయోగపడుతుంది.
అయితే మనకు ఇప్పుడు వచ్చి ఒక 1.5 చేస్తుంటారా? 1.5 1,50,000 ఎక్కువే చేస్తుంటారా?
ఎక్కువే.
ఎక్కువే ఉంటుంది.
ఎక్కువే.
కానీ మనకు అంచనా లేదు.
అంచనా లేదు.
ఎప్పటికప్పుడే సేల్ చేసుకొని యూజ్ చేసుకుంటారు.
ఎప్పటికప్పుడు చేసేసుకుంటున్నాం కాబట్టి.
అయితే రైస్ మిల్ బాగానే ఉందా మీకు?